మా లక్కీ ఇదిగోండి, గుండుతో ఎంట్రీ ఇచ్చాడు. పోలీస్ ఇన్స్పెక్టర్ ఉంది. ఇంకా అమ్మో అమ్మో కారు ఎత్తి పడేస్తున్నాడు అమ్మో.
Hello everyone, welcome back to my channel Durgadhana 882. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అండ్ అలాగే అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ అలాగే ఇప్పటి వరకు మా బాబుకైతే హెయిర్తో అయితే మీరు చూశారు కదా, గుండెలో ఎంతవరకు చూడలేదు. ఈ వీడియోలో అయితే గుండెతో ఒకసారి ఇంట్రడ్యూస్ చేస్తున్నాను లక్కీకి. ఒకసారి గుండెలో ఎలా ఉన్నాడు అనేది చూసేయండి. నాకైతే గుండెలో మా లక్కీ బాబు చాలా క్యూట్ ఉన్నాడు. అండ్ అలాగే మీకు ఎలా ఉన్నాడు అనిపిస్తుంది కూడా కామెంట్ చేయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి.
మా లక్కీ ఇదిగోండి, గుండుతో ఎంట్రీ ఇచ్చాడు. లక్కీ లక్కీ నాన్న, చిట్టెల్లి లక్కీ లక్కీ చూడవ ఇటు చూడవ ఇటు చూడవా లక్కీ ఏది గుండుతో ఎలా ఉన్నావంటే ఇటు చూడు ఒకసారి. ఇదిగో గుండుతో ఇలా ఉన్నాడు మా లక్కీ బాబు. ఈ కార్ అయితే ఒకటి తీసుకున్నాము. ఇది ఏంటిది, పోలీస్ ఇన్స్పెక్టర్ ఉంది ఫ్రంట్ వెహికల్. ఈ వెహికల్ ఒకటి తీసుకున్నాము. ఈ టైప్ది అనమాట. ఇలా మనం స్టార్ట్ చేసి వదిలేస్తే ఇది వెళ్ళిపోద్ది. ఇంకా దాంతో ఆడుకోవడానికి చూస్తున్నాడు. లక్కీ టిట్టి తాత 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 సుయ్ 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 సుయ్. గుండెలో ఎలా ఉంటాడో ఏంటో అనుకున్నాను, కానీ గుండు కూడా మా లక్కీ బాగుంది. లక్కీ గుండెలో బాగున్నావు నానా. లక్కీ తల్లి గుండెలోనే బాగున్నావు నానా. హెయిర్ ఉన్న దానికంటే గుండెలోనే బాగున్నాడు మా లక్కీ. అమ్మను కాబట్టి నాకు అలా అనిపిస్తుందేమో, ఏదో అంటారు కదా ఎవరి పిల్ల వాళ్ళకే ముద్దని. మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. మా గుండు బాబు గుండెలో కూడా బాగున్నాడు. ఇంకా అమ్మో అమ్మో కారు ఎత్తి పడేస్తున్నాడు అమ్మో, చీ కారు ఎత్తేసి పడేస్తున్నాడు. ఇంకా లక్కీ బాబుతో ట్రైన్ జర్నీ ఎలా ఉందంటే బేభత్సం అనమాట. ఇంకా నైట్ వెళ్ళాము, నైట్ అంతా ట్రైన్లో ఒకటే ఏడుపు ఏడుపు. ఇంకా అందుకని నేను వీడియో కూడా ఏం తీయలేదు. నైట్ అంతా ఏడుచుకునే ట్రైన్లో అస్సలు ఇలా పడుకునేవాడు సరే పడుకుని పెడతాం పడుకుంటున్నాడు అనే టైంకి ఇంకా సమోసా అమ్మేవాళ్ళు, చాయ్ అమ్మేవాళ్ళు వచ్చి ఉంటారేస్తామో ఏంటో జర్నీ అనుకున్నాము. ఇంకా ఎలాగో అలా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా వెళ్ళి మార్నింగ్ అయితే 4 కల్లా అక్కడ దిగిపోయాము. నెక్స్ట్ వెళ్ళి లక్కీకి వెంట్రుకలు ఇచ్చేసి ఇంకా లక్కీ స్నానం అన్నీ అయిపోయింది, మాది అయిపోయింది. తర్వాత దర్శనంకి వెళ్ళిపోయాము. ఇంకా దర్శనం కూడా తొందరగా అయిపోయింది. ఇక్కడ ఇప్పుడైతే ఫుల్ రష్ ఏం లేదు.
ఇంకా ఫుల్ రష్ ఏం లేదనమాట. ఇప్పుడు అంతమంది లేరు, తక్కువగానే ఉంది. అందుకే దర్శనం కూడా తొందరగా అయిపోయింది. నెక్స్ట్ భోజనాలు కూడా అక్కడే చేసాము. అక్కడే చేసి రిటర్న్ అయితే మేము 2 o'clock reservation చేసుకున్నాం ట్రైను. ఇంకా 2 గంటలకైతే మేము రిజర్వేషన్ చేసుకున్నాము. ట్రైన్ లేట్ అయిపోయి ట్రైన్ వచ్చినప్పటికైతే 3 అయిపోయింది. 3 గంటలకైతే ట్రైన్ ఎక్కాము. కానీ ఇన్ టైంకి అయితే దించేసింది. ట్రైన్లో కూడా వీడియో తీద్దాం అనుకున్నాం కానీ ఇంకా రిటర్న్ వచ్చి ట్రైన్ ఎక్కుతున్నామని టైంకి మా లక్కీ బాబుకి మోషన్ స్టార్ట్ అయిపోయి ఇప్పుడు పళ్ళు వస్తున్నాయి ఇప్పుడేనే. అందుకనే ఇంకా మోషన్ స్టార్ట్ అయిపోయి జలుబు చేసింది, వాటర్ వేరియేషన్ అయిపోయింది. ఇంకా ముందే జలుబు, ఇంకా ఆ జలుబు కొంచెం తగ్గింది అన్నప్పటికీ అక్కడ ఒక జలుబు, ఈ రెండు అయితే మళ్ళీ మా బాబుకి గుండు బాబుకి ఎక్కువైపోయింది. ఛీ ఛీ పో గుండు బాబుకి, గుండు బాబు, లక్కీ గుండు బాబు, చిట్టి గుండు బాబు, చిచ్చి. ఇంకా అలా అది కూడా ఎక్కువైపోయింది. ఇంకా ఇన్ టైంకి అయితే దించేశారు. 9:30 కల్లా మనం వైజాగ్ అయితే వచ్చేసాము. ఇంకా ట్రైన్లో అక్కడ కానీ ఎక్కడ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అస్సలు అవ్వలేదు. అందుకని ఏది షూట్ చేయలేదు. ఎయిర్ తీసినప్పుడు కూడా ఫుల్ అల్లరి అల్లరి చేసాడు, అందుకని అక్కడ కూడా షూట్ చేయలేదు. ఇంకెళ్ళింది మా ఇద్దరమే కాబట్టి ఇంకా పట్టుకోవడానికి సరిపోయింది అనమాట. అందుకని వీడియోస్ ఏం షూట్ చేయలేదు. మొత్తానికి దేవుడి దయ వల్ల మా జర్నీ అయితే అయిపోయింది ఇలాగ హ్యాపీగా. ఇంకా మా జర్నీ అయితే దేవుడి దయ వల్ల కంప్లీట్ అయిపోయింది. ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాము. ఇప్పుడైతే ఈరోజు వచ్చిన అంటే అక్కడ నుంచి వచ్చాం కదా, బట్టలన్నీ వాష్ చేసుకుందాం, మొత్తం పోగులు పోగులు పడిపోయి అవన్నీ తీసుకుందామంటే వర్షం అనమాట. కంటిన్యూగా అస్సలు ఆగట్లేదు, పడుతూనే ఉంది వైజాగ్లో ఫుల్ వర్షము. ఇంక ఈ వర్షం వల్ల ఇంకా బట్టలు అయితే మార్నింగ్ ఇంకా మేముండే ఏరియాలో ఈరోజు పవర్ కట్ ఉందంట. మార్నింగు 10:30 అనుకుంటా, 10:30కి బట్టలు అయితే పెట్టి వేసాను. వేసిస్తే ఇంకా ఇలా వేసి ఒక 5 seconds 5 minutes ఇలా అయ్యింది. అయ్యే టైంకి పవర్ తీస్తారు. ఇంక ఇప్పుడు టైం వచ్చి పావు తక్కువ 5 అవుతుంది. అంతే, పావు తక్కువ 5 అవుతుంది. ఇప్పుడు వరకు ఇంకా కరెంట్ అయితే ఇవ్వలేదు. అలాగని ఆ వేసిన బట్టలు వేసినట్టే ఉన్నాయి వాషింగ్ మిషన్లో. ఇంకా అవి ఎప్పుడు బయటకు వస్తాయి, నేను ఎప్పుడు ఆరబెడతాను, ఇంక ఇంతే ఈ రోజంతా. గొన్ని మా లక్కీ బాబు ఫుల్ జలుబు కారిపోతుంది. ఇంకా లక్కీ పైకి చూడు, లక్కీ లక్కీ పైకి చూడు నాన్న, ఏది దిగు, చీ ముక్కు కారిపోతుంది లక్కీ బాబుకి, ఫుల్గా జలుబు చేసింది. ఇంకా జలుబు సిరప్ పడితే తాగట్లేదు, అయినా బలవంతం చేసి మార్నింగ్ అయితే జలుబు సిరప్ పట్టాను. నాకు కూడా మొన్న కొంచెం కొద్దిగా తడిసిపోయింది కాబట్టి నాకు ఫుల్ హెడేక్ ఉంది. జర్నీలు చేసి వస్తే ఇలానే ఉంటుంది, ఇంకా నీరసం అయిపోతాం మొత్తం. ఈ రోజంతా అయిపోతే రేపటికి సెట్ అవుతాం కొంచెం.
లక్కీ నానా చూడే, పైకి చూడే, జలుబు చేసింది నీకు, జలుబు చేసింది నీకు. ఆడుకుండేవాడు. ఇంకా ట్రైన్ నుంచి అంటే ఇంటికి రాగానే ఇంకా కింద దించితే ఫ్రీగా అయితే ఇంట్లో మొత్తం ఇటు సైడ్ అటు సైడ్ తిరిగేసి మొత్తం ఇంకా ఆడేస్తున్నాడు. ట్రైన్లో వేస్తే వీడికి ఫ్రీగా పడుకోవడం అలవాటు నైట్ టైంలో. ఇంకా సీట్ చిన్నది కదా, అందులో పెడితే పక్కన మేము పడుకుంటే ఇంకా అస్సలు గోల గోల చేసేవాడు. అలాగని సింగిల్గా పెడితే కింద పడిపోతుందేమో అదొక టెన్షను.
ఇంకా మా అదృష్టం అనుకోవాలా ఏమో తెలియదు కానీ మేము వెళ్ళి వచ్చేసి నెక్స్ట్ డే నుంచే విజయవాడకు ఫుల్ వర్షాలంట. ఇంకా విజయవాడ వచ్చి వరదొచ్చి మొత్తం కొట్టుకుపోయింది. చాలా ఫ్యామిలీస్ అయితే లాస్ అయిపోయాయి అనమాట. ఇంకా మా అదృష్టం అని చెప్పుకోవాలి, వెళ్ళి వచ్చేసాము. లేకపోతే ట్రైన్లో సిక్ అయిపోయి ఉండేవాళ్ళము. చాలామంది అలాగే చాలా ఇబ్బంది పడారంట, చూస్తున్నాము యూట్యూబ్లో అయితే. ఇంకా మేమైతే వెళ్ళి సేఫ్గా అయితే వచ్చేసాము. ఇంకా మా లక్ అని చెప్పుకోవాలి.
లక్కీ ఇలా ఉన్నాడు ఫైనల్గా. బువ్వా బువ్వా చీమిడి లక్కీ గడికి కారిపోతుంది ముక్కు, ముక్కు ఇంకా ఫుల్ కారిపోతుంది జలుబు ఎఫెక్ట్. సగం ఈ ఎఫెక్ట్ జలుబు వల్ల. ఇంకా నిన్న చిరాకు ఉంటుంది కదా మనకే, పెద్దవాళ్ళకి జలుబు చేస్తే చిరాకు చిరాకు ఉంటుంది. ఇంక పిల్లలకి వాళ్ళు ఏం చెప్పుకుంటారు జలుబుని, ఇంకా వాళ్ళ జలుబుని బయటికి చెప్పుకోలేరు కాబట్టి ఇంకా.